హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఇంకా ఈరోజు ఎపిసోడ్ అయితే చాలా సూపర్గా ఉంది. అసలు షాకింగ్ విషయాలైతే చాలానే జరిగాయి. అసలు ఎవరికైతే ఏ విషయం అయితే తెలియొద్దు అనుకున్నామో, ఏ విషయం పైన గొడవ రావద్దు అనుకున్నామో అదే విషయం పైననైతే గొడవనైతే వచ్చిందనమాట. అసలు దానికి మహి రియాక్షన్ ఎలా ఉంటుంది, Madhumitha and versus Chinni reaction ఎలా ఉంటుందో మనం ఈ వీడియోలోనైతే తెలుసుకుందామండి. చాలా అంటే చాలా సిచ్యువేషన్ చాలా పీక్ లెవెల్కి వెళ్ళిపోయిందని చెప్పొచ్చు. మధునైతే కిడ్నాప్ అయితే చేశారు కదా, ఇంకా మహి ఎలా రక్షించాడో ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. దానికి దేవా రియాక్షన్ ఎలా ఉంటుంది, అలాగే శ్రేయ రియాక్షన్ ఎలా ఉందో కూడా చూద్దామండి. ప్లీజ్ చూసే ముందు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేసి ఎండ్ వరకు చూడండి ప్లీజ్ అండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ప్లీజ్ ప్లీజ్ ఎండ్ వరకు వీడియోని చూసి ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఎంత కష్టపడి అసలు వీడియో పెడుతున్నామో ఒక్కసారి ఆలోచించండి ప్లీజ్ అండి. ఒక్క లైక్ వల్ల చాలా అంటే చాలా పాజిటివ్ వస్తుంది, చాలా మార్పు జరుగుతుందండి. ఒక్క సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి ప్లీజ్ అండి. అర్థం చేసుకోండి, ఎన్నిసార్లు అడుగుతున్నాను, ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్తే ఏంటి అని అంటే, ఇంకా మధునైతే ఇంకా కిడ్నాప్ చేసింది ఎవరు అని అంటే సంజు అన్నమాట. కానీ ఆ విషయం అసలు ఎవరికీ తెలీదు. ఇంకా మహీనైతే కిడ్నాప్ చేసేస్తారు. మహి మాత్రం చాలా ఇంటెలిజెంట్తో ఇంకా మహిని ఎక్కడైతే ఉందో స్టిల్ అక్కడికైతే ఇంకా మహీకైతే ఇంకా లొకేషన్ అయితే పెడుతుందన్నమాట. ఇంకా మహి మాత్రం అక్కడ పూజ జరుగుతుంది, శ్రేయకి మహికి ఇద్దరికి కలిసి పూజ జరుగుతుంది. పెళ్ళి ఎట్లాంటి ఆటంకాలు లేకుండా మంచిగా జరగాలి అని అయితే ఇంకా దేవేంద్రన్ అయితే పూజ చేయిస్తాడనమాట. ఇంకా పూజకి రెడీ అయిన మహికి అప్పుడే ఇంకా చిన్ని అయితే లొకేషన్ పెట్టేసరికి ఇంకా మహి చాలా భయంతో ఇంకా టెన్షన్లో ఉంది. తనని కిడ్నాప్ చేశారన్న విషయం తెలుసుకొని ఇంకా ఎలాగైనా ఆ లొకేషన్ కాడికి వెళ్ళి మధునైతే రక్షించాలి అని చెప్పి అయితే ఇంకా తను పూజ వదిలేసుకొని మరి ఇంకా వెళ్ళిపోతాడనమాట. ఇక దానికైతే ఇంకా నాగవల్లి అండ్ వచ్చేసి దేవేంద్ర అయితే చాలా సీరియస్గా ఉంటారు. ఇంకా శ్రేయ కూడా చాలా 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 ఇరిటేషన్గా ఫీల్ అవుతుంది అనమాట. ఇంకా మహి ఏది పట్టించుకోకుండా ఇంకా వెళ్ళిపోతాడు ఇంకా మధుమితను అయితే రక్షించడానికి వర్సెస్ చిన్నిని. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి ఇంకా తనైతే ఇంకా ప్లాన్ చేస్తూ ఉంటాడనమాట. కిడ్నాప్ చేసిన వ్యక్తి అక్కడ నుంచి ఇంకా షిఫ్ట్ అయ్యిర్రి, ఇంకా అక్కడ ఉంచకురి అని చెప్పేసి. ఇంకా అక్కడున్న మనుషులు మాత్రం ఇంకా మధుమితని అయితే ఇంకా వేరే దగ్గరికి తీసుకెళ్దామని అయితే తనని తీసుకెళ్తుంటే అప్పుడే అయితే ఇంకా తనైతే ఇంకా మహి అయితే వెళ్ళిపోతాడనమాట. అప్పటికి ఇంకా మధు అనుకుంటుంది, ఏంటి నేను మహికి లొకేషన్ పెట్టాను కదా ఇంకా వస్తలేడేంది అని చెప్పి అనుకుంటుంది అనమాట. ఇంకా అంతలోపే ఇంకా మహి అయితే అక్కడికైతే చేరుతాడు. ఇంకా మధుని ఇంకా తీసుకువెళ్ళే లోపే ఇంకా చేరుతాడనమాట. చేరి ఇంకా పొట్టు పొట్టు కొట్టేస్తాడు. ఎరే ఎవర్రా నువ్వు అని చెప్పేసి అంటే, మధును రక్షించటంరా వచ్చాను అని చెప్పేసి అంటే, ఏంట్రా హీరోలాగా మాట్లాడుతున్నావు ఎవర్రా అని చెప్పి ఇంకా అక్కడ ఫుల్ ఫైట్ అవుతుంది అనమాట.
ఇంకా ఫైట్ వాళ్ళని పొట్టు పొట్టు కొట్టి ఇంకా వాళ్ళని తరుముతాడనమాట. తరిమి ఇంకా మధునైతే ఇంకా తనకి కప్పిన గుడ్డను తీసేసి ఇంకా మహి అయితే చాలా ఎమోషనల్ అయిపోతాడు. ఇంకా అలాగే మధు కూడా అవుతుంది అనమాట. ఇంకా మధు అయితే చాలా ఏడ్చుకుంటూ thank you, thank you so much Mahi, నువ్వు రావడం వల్లే నన్ను బ్రతికించావు, లేదంటే నన్ను ఇంకెక్కడికో తీసుకెళ్ళేవారు, అసలు నాకు చాలా భయంగా ఉంది తెలుసా అని చెప్పి ఏడిస్తే అప్పుడు మహి అంటాడనమాట, ఎవరు మధు అసలు నిన్ను కిడ్నాప్ చేసింది ఎవరు, అసలు ఎందుకు చేశారు అంటే ఏమో మహి నాకు కూడా తెలియదు, ఇంక ఇక్కడ నుంచి వేరే దగ్గరికి తీసుకెళ్దామని అనుకుంటున్నారు తెలుసా, అసలు నువ్వు ఇంకా వస్తలేవని చెప్పి నేను చాలా టెన్షన్ పడ్డాను అని చెప్పి అయితే అంటదనమాట. ఓకేలే వచ్చాను కదా ఇంకా సేఫ్గా ఉన్నావు, యాడ్కి సంతోషం హ్యాపీ అంటే దేవుళ్ళలాగా వచ్చి రక్షించావు మధు అంటే అంతా దేవుడే మహిమ మధు అని చెప్పి ఇంక అంటాడనమాట. అన్న తర్వాత అప్పుడు మధు అంటది, అబ్బాయి ఏమో మహి అమ్మా నాన్ననైతే ఇంకా వాళ్ళ ముందు నుంచే నన్ను కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు, వాళ్ళు చాలా టెన్షన్ పడుతున్నారు, చాలా భయపడుతున్నారు, తొందరగా అసలు వెళ్దాం, వాళ్ళు ఏమైపోతున్నారో ఏమో, ఎంత టెన్షన్ పడుతున్నారో ఏమో అని చెప్పి ఇంకా మధు అనేసరికి అప్పుడు మహి అంటాడనమాట, అవును నేను అక్కడి నుంచే వస్తున్నాను, నేను తీసుకొస్తాను, మీరేం టెన్షన్ పడకురని చెప్పాను నేను, నడు వెళ్దాం దాని చెప్పి అయితే వెళ్తారనమాట. వెళ్ళేసరికి వాళ్ళైతే ఇంకా అక్కడ టెన్షన్ టెన్షన్గా చాలా బాధపడుతూ భయంతో నిల్చుని ఉంటారు బయట. ఇంకా మధును చూసి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఏడుస్తారు. ఏడ్చి ఇంకా చింటూ దగ్గరికి వెళ్ళి చింటూ చింటూ అని అయితే మధు అయితే ఏడుస్తుంది. అలాగే ఇంకా తన వాళ్ళ అమ్మ దగ్గరికి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి అయితే చాలా ఏడుస్తుంది అనమాట. అసలు ఎందుకు మధు ఇలా జరుగుతుంది, అసలు నీకే ఎందుకు ఇలా జరుగుతుంది, మేము చాలా భయపడ్డాం తెలుసా, అసలు నువ్వు మళ్ళీ తిరిగి వస్తావని అసలు అనుకోలేదు, నీకేమైపోతుందో అని చెప్పి చాలా టెన్షన్ పడ్డాం, చాలా భయపడ్డాము, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, అసలు చాలా thanks Mahi, అసలు నువ్వే అసలు మా పాపను కాపాడావు, మా మధును, చాలా thanks, అసలు నీకు చేతులెత్తి మొక్కాలి, ఒక దేవుడిలాగా రక్షించావు అని చెప్పి ఇంకా చాలా ఇంకా తననైతే పొగుడుతారనమాట. అప్పుడు మహి అంటాడనమాట, ఏంటి మరి నేను దేవుణ్ణి అంతలా పొగిడేస్తున్నారేంటి అని అంటే అప్పుడు తను అంటాడనమాట, నువ్వు నాకన్నా చిన్నోడివి కాబట్టి ఇంకా చేతులెత్తి మొక్కినా కాళ్ళు మొక్కినా నీ ఆయుష్ తగ్గుతుందని ఒకే ఒక ఉద్దేశంతో నేను ఆగిపోతున్నాను మహి, లేదంటే అసలు నీకు దండం పెట్టేవాడిని, అసలు ఎంత అదృష్టం తెలుసు అసలు నువ్వు మా పాప లైఫ్లోకి రావడం అని చెప్పి అయితే ఇంకా అనుకుంటారనమాట. అప్పుడు ఇంకా చింటూ అంటాడు, ఏంటి నాన్న అసలు ఈ అమెరికా అబ్బాయి కాళ్ళు మొక్కాలి, అసలు ఒక దేవుడిలాగా వచ్చి మన అక్కని రక్షించాడు అని చెప్పేసి ఇంకా కాళ్ళు మొక్కుతాడనమాట. ఏ నన్ను అంతలా మీదికి ఎత్తేయకండి, నేను అంత గొప్పగా చేసింది ఏం లేదు, నేను అంత పెద్దగా పడేసింది ఏం లేదు, మీరు అంతగా ఓవర్ యాక్షన్గా చేసి నన్ను ఎక్కడికో తీసుకెళ్ళకండి, నా ఫ్రెండ్ కాబట్టి నేను రక్షించాను, ఆ ప్లేస్లో నేనంత టెన్షన్లో నేనంత బాధలో ఉన్నా కానీ నన్ను కూడా మధు రక్షిస్తుంది, నేను ఫ్రెండ్ని కాబట్టి రక్షించాను, మధు ఎప్పుడు నా పక్కన ఉంటే నాకు చాలా ధైర్యంగా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది, అసలు నాకు మధు నాకు దొరకడం చాలా లక్కీ, నా లైఫ్లో నాకు ఫ్రెండ్గా రావడం అని అయితే అనుకుంటారు. అప్పుడు వాళ్ళు అంటారనమాట, ఇంత మంచి బాండింగ్ అసలు మీకు ఎన్నో జన్మల పుణ్యం ఉన్నట్టుంది, అసలు ఎక్కడనో మీకు ఇలాంటి రాసి పెట్టున్నట్టుంది, ఎప్పుడో మీరు ఇంకా ఫ్రెండ్స్ అయి ఉన్నట్టున్నారు, అందుకే మీ బాండింగ్ ఇంత గట్టిగా ఉంది అని చెప్పి ఇంకా వాళ్ళైతే అనుకుంటారనమాట. అనుకుని ఓకే ఇంకా మధు నువ్వైతే జాగ్రత్త, నేను వెళ్ళేసి వస్తాను అని చెప్పి ఇంకా మ్యాడీ అయితే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడనమాట. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అప్పుడే నాగవల్లి ఇంకా దేవేంద్ర ఇద్దరు అనుకుంటూ ఉంటారు. అప్పుడు దేవేంద్ర అంటాడనమాట, ఏంటి నాగవల్లి అసలు నాకు అర్థం కావట్లేదు ఈ మహి చేసేది, అసలు మధుకు ఏమైనా వీళ్ళిద్దరిది ఓన్లీ ఫ్రెండ్షిప్ కాదు, వీళ్ళిద్దరు లవ్ చేసుకుంటున్నట్టున్నారు నాకైతే అనిపిస్తుంది. ఎందుకు ఇంత పూజ వదిలేసుకొని ఇంత సిచ్యువేషన్ వదిలేసుకొని అసలు మధు కోసం వెళ్ళడం ఏంటి వాడు, నాకు అర్థం కావట్లేదు. అసలు ఫ్రెండ్స్ అయితే ఇలా చేస్తారా చెప్పు, అసలు ఆ చిన్ని కోసం ఎలా అయితే తపన పడతాడో ఈ మధు కోసం కూడా అలానే తపన పడుతున్నాడు, ఏదో ఒకటి ఉంది, అసలు ఇది మామూలు ఫ్రెండ్షిప్ కాదు, అసలు ఆ మధు ఏమో చేసింది విన్ని అని అయితే ఇంకా దేవేంద్రకి అయితే డౌట్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా అప్పుడే నాగవల్లి అనుకుంటుంది, అయ్యో అది మధు కాదు చిన్ని అండి, అది అందుకే ఇలా చేస్తుంది, ఆ విషయం నీకు తెలిసి అసలు ఊరుకోరు, దాన్ని చంపేస్తారని ఒకే ఒకే ఉద్దేశంతో నేను ఆగుతున్నాను అని అయితే అనుకుంటుంది అనమాట. అనుకొని ఇంక అప్పుడే మ్యాడీ అయితే వస్తాడు. వచ్చి అమ్మ నేను ఇంకా మధునైతే వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి వచ్చాను, మధును రక్షించానమ్మా, ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న చాలా టెన్షన్ పడుతున్నారు, చాలా భయపడుతున్నారు, ఏడుస్తున్నారు, నాకు చాలా thanks చెప్పారు, ఇంకా మధును అప్పచెప్పేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అని చెప్పేసి అనేసరికి అప్పుడు దేవేందర్ అంటాడనమాట, మధు వాళ్ళ అమ్మా నాన్న హ్యాపీగానే ఉన్నారు, కానీ మీ అమ్మా నాన్న హ్యాపీగా ఉన్నారా లేదా ఆలోచించాలి కదా నువ్వు అంటే, ఏంటి నాన్న అలా మాట్లాడుతున్నారేంటి అంటే, ఏంటిరా నువ్వు ఇంట్లో పూజ వదిలేసుకొని నువ్వు వెళ్ళడం అవసరమా, శ్రేయ నీది పెళ్ళి మంచిగా సక్సెస్ఫుల్గా హ్యాపీగా జరగాలని చెప్పి నేను ఇంట్లో పూజ చేపిస్తుంటే ఇంట్లో పూజ వదిలేసి ఇంకా నువ్వు వెళ్ళడం అవసరమా, ఆ ఒక్క విషయం నాతో చెప్పొచ్చు కదా, నేను చూసుకుంటాను కదా తనకేం కాకుండా అంటే, అది కాదు డాడీ తను చెప్పేసరికి ఇంకా నేను అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది, మధు ఆపదలో ఉంటే నేను ఇలా ఎక్కడ పూజ చేసుకోగలుగుతుంది చెప్పు, ఆ మధు చాలా నా కోసం చాలా చేసింది అని చెప్పేసి అంటే, ఆ చిన్ని పైన ఎలా అయితే హోప్స్ ప్రేమ పెట్టుకున్నావు ఈ మధు పైన కూడా అలానే పెట్టుకున్నావురా నువ్వు, అసలు పెట్టుకోకు. ఆ మధు విషయంలో అలా పెట్టుకుని ఎలా అయితే అప్సెట్ అయ్యావో ఎలా బాధపడ్డావో ఇంకా చిన్ని విషయంలో కూడా అలాగే బాధపడ్డావు, ఇంకా మధు విషయంలో కూడా అలాగే బాధపడాల్సి వస్తుంది, కాబట్టి నువ్వు చాలా తగ్గించుకో, ఇంత ప్రేమ ఇంత ఎఫెక్షన్ ఉండకూడదు అని అయితే అంటాడనమాట. అన్న తర్వాత అప్పుడు మ్యాడీ అంటాడు, డాడీ ప్లీజ్ నువ్వు చిన్ని గురించి మళ్ళీ మళ్ళీ పదే పదే తీసి నన్ను బాధ పెట్టకు, నేను చిన్ని గురించి మర్చిపోయాను, నువ్వు చిన్ని గురించి తీయకు, చిన్ని ఎలాగైతే నేను దూరం అయ్యానో మధుకు అస్సలు దూరం కాను, చిన్ని క్యారెక్టర్ కాదు అసలు మధుది, మధు చాలా మంచిది, అసలు చిన్నిలాగా అస్సలు చెయ్యదు అని అయితే ఇంకా మ్యాడీ చెప్పైతే ఇంకోసారి తీయకు నాన్న, నేను చిన్ని జ్ఞాపకాలు చిన్నిని మర్చిపోవాలనుకుంటున్నాను, నువ్వు అస్సలు గుర్తు చేయకని చెప్పేసి అయితే ఇంకా వెళ్ళిపోతాడనమాట. మధు వర్సెస్ చిన్ని అనమాట. ఇంకా హోటల్ దగ్గర బయటకు వచ్చి అయితే కూర్చుంటుంది. ఇంకా అప్పుడే మ్యాడీకి అయితే కాల్ చేస్తుంది మాట్లాడుకుందామని చెప్పి, దాని గురించి చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట మధు అయితే. ఇంకా అప్పుడే మ్యాడీ కూడా వస్తాడు. ఇంకా మధు అయితే చాలా అదే ఆలోచిస్తుంటుంది. ఇంకా మ్యాడీ వచ్చి మధు మధు అని పిలిచినా కానీ అసలు బలకదు. ఏమైంది మధు, ఏమైంది అలా ఉండిపోయావంటే, నేను అసలు జరిగింది అస్సలు మర్చిపోలేకపోతున్నాను మ్యాడీ, నేను మర్చిపోలేకపోతున్నాను మధు, అసలు అయినా అసలు నిన్ను కిడ్నాప్ చేయాల్సిన అవసరం అసలు ఎవరికి ఉందంటావు?
అప్పుడు Chinni అంటదనమాట, నాకు కూడా తెలీదు మధు, అసలు ఒక దేవుడిలాగా వచ్చి సమయానికి నన్ను కాపాడావు కాబట్టి సరిపోయింది, లేకపోతే అసలు నా జీవితము ఏమైపోయేదో కదా. నేను ఆపదలో ఉన్న ప్రతిసారి నువ్వే కాపాడుతున్నావు. ఆ రోజు రౌడీల బారి నుంచి కాపాడు, ఒకరోజు కాలేజ్లో మనం స్టక్ అయ్యి అక్కడనే ఉంటే ఎవ్వరు ఎంత బ్యాడ్గా మాట్లాడుకున్నా కానీ వాళ్ళందరి నోరు మోయించావు. ఈరోజు ఆ కిడ్నాపర్స్ బారి నుంచి నన్ను కాపాడావు. నువ్వు అనేవాడివే లేకపోతే అసలు నేనేమైపోయేదాన్ను అంటే మధు ప్లీజ్ అలా మాట్లాడొద్దు అని చెప్పి మ్యాడీ అంటాడనమాట. ఫ్రెండ్స్ అనేవారు ఒకరికొకరు తోడుగా ఉండరా ఏంటి? Friend in need is a friend in need అంటారు అని చెప్పి అంటాడు ఇంగ్లీష్లో. ఇంకా కిడ్నాప్ గురించి మర్చిపో అంటే మధు అంటది, మర్చిపోలేకపోతున్నాను మ్యాడీ అంటే మర్చిపోవాలి అని మ్యాడీ అంటాడనమాట. ఇట్లాంటివి మర్చిపోతేనే రేపు హ్యాపీగా ఉండగలుగుతాం. అవును రేపే అంటే నాకు గుర్తుకొచ్చింది, రేపే కదా మన కాలేజ్ ఫెస్ట్. అవును అని చెప్పి Chinni అంటది. అప్పుడు మ్యాడీ అంటాడనమాట, ఏంటి అవును అని అంత డల్గా అంటావేంటి? ఆ ఫెస్ట్కి మనం ఇద్దరం వెళ్ళాలి కదా, అవును అని అంత డల్గా అంటావేంటి? అప్పుడు మధు బాధగా అంటదనమాట, అసలు నేను ఫస్ట్కి రాను రాలేను కూడా, అసలు నాకు చాలా బాధగా ఉంది అంటే అప్పుడు మ్యాడీ అంటాడు, ఏంటి మధు మన ఇద్దరం ఫేర్గా అక్కడ పేర్లు ఇచ్చాం కదా, రాను అంటే ఎలా చెప్పు, అసలు నువ్వు రాకపోతే నేను కూడా వెళ్ళను. పేర్స్ కాంపిటీషన్లో మన పేరు ఇచ్చాం కదా ఇద్దరి పేర్లు, మనకే ఫస్ట్ ప్రైజ్ వస్తుందని చెప్పి మన ఫ్రెండ్స్ అందరు కాలేజ్ అంతా అనుకుంటున్నారు. మనం వెళ్ళకపోతే అక్కడ పార్టిసిపేట్ చేయకపోతే అందరూ డిసప్పాయింట్ అవుతారు. వారందరినీ డిసప్పాయింట్ చేయడం కరెక్ట్ కాదు కదా మధు. పైగా మనము ఇట్లాంటి డల్ మూడ్లో ఉన్నప్పుడు అలాంటి ఫెస్ట్కి వెళ్ళినప్పుడు మన మూడ్ కూడా హ్యాపీగా ఉంటుంది. సో మనం రేపు పేరుకి వెళ్తున్నాం, మనం ఫస్ట్ ప్రైజ్ కొడుతున్నాం, ఓకే. ఇంకా అప్పుడు మధు అయితే ఓకే అని చెప్తుందనమాట. చెప్పిన తర్వాత అప్పుడు మ్యాడీ అంటాడు, thank you so much, నేను మార్నింగ్ వచ్చి 9 o'clockకి నేను మీ ఇంటికి వచ్చి పికప్ చేసుకొని వెళ్తాను, మనం ఇద్దరం వెళ్దాం ఓకేనా అంటే ఓకే అని చెప్తుందనమాట. ఓకే నడు పద, మనము నేను ఇంటికాడ డ్రాప్ చేసి నేను వెళ్తాను అని చెప్పేసి అయితే ఇద్దరైతే ఇంకా బైక్ మీద వెళ్ళి ఇంకా మ్యాడీ అయితే ఇంకా మధుని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. ఇంకా మ్యాడీ అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడనమాట. ఇంకా మార్నింగ్ అయిపోతుంది అనమాట. అందరూ కాలేజ్లో ఇంకా అందరు ప్రిపరేషన్ రెడీ చేస్తూ ఉంటారు. ఇంకా సంజు అయితే ఇంకా మ్యాడీ పైన చాలా కుళ్ళుతో ఉంటాడనమాట. ఇంకా అనుకుంటారు వాళ్ళ ఫ్రెండ్స్, సంజు అందరు కాలేజ్ వాళ్ళంతా ఇంకా మ్యాడీ గాడే ఫస్ట్ ప్రైజ్ కొడతాడని చెప్పేసి అనుకుంటారున్నారు కదా, వాడి మూడ్ మొత్తం చేంజ్ చేసి అసలు వాడు సరిగ్గా పార్టిసిపేట్ చేయకుండా చేస్తాను చూడు ఎలా ఉంటుందో వాడిది. ఇంకా పక్కనున్న ఫ్రెండ్స్ అందరు నవ్వుతారనమాట. నవ్వేసరికి ఇంకా అప్పుడు సంజు అంటాడు, ఏంట్రా కిడ్నాప్ ప్లాన్ ఫెయిల్ అయిందని చెప్పి ఇది కూడా ఫెయిల్ అవుతుందని చూస్తున్నావా, నా తడాకా ఏంటో చూపిస్తా చూడు, వాడు కాలేజీకి రాగానే వాని మూడ్ ఆఫ్ ఎలా చేస్తానో చూడు, ఎట్నుంచి నరుక్కొస్తానో చూడు అనేసరికి ఇంకా శ్రేయ అండ్ లోహి అయితే ఇద్దరైతే వస్తారనమాట. వస్తే ఇంకా వాళ్ళనైతే ఇంకా అడ్డం తిరిగి వాళ్ళతో మాట్లాడతాడు. ఏ హాయ్ అని చెప్పేసి అంటే హాయ్ హాయ్ అని చెప్పేసి అయితే అంటారనమాట. శ్రేయ అని అంటాడనమాట, నీకు మ్యారేజ్ ఫిక్స్ అయిందంట కదా, కంగ్రాచ్యులేషన్స్ అన్న తర్వాత ఇంకా మొత్తానికి నువ్వు సాధించావు శ్రేయ, నువ్వు చాలా గ్రేట్ శ్రేయ, ఇంకా మొత్తానికి అందరినీ అవుట్టేక్ చేసేసి నువ్వే మీ బావని గెలిపించుకొని ఇంకా మ్యారేజ్కి ఒప్పించావట కదా. ఇంకా శ్రేయ లోహి ఇద్దరు ఒకరికొకరు ఒకరు చూసుకుంటారనమాట. అర్థం కాలేదా? మీ బావ చిన్నప్పటి నుంచి ఆ చిన్నిని లవ్ చేస్తూ ఆ చిన్నినే ప్రేమించి ఆ చిన్నినే పెళ్లి చేసుకుంటానన్నాడు కదా. ఇప్పుడు ఆ చిన్ని సైడ్ అయిపోయింది. తర్వాత కాలేజ్లో మధుతో తిరుగుతూ ఇంకా వాళ్ళు అలా తిరుగుతుంటే ఇంకా తననైతే లవ్ చేస్తాడనమాట. ఇంక అందరూ కాలేజ్లో అనుకుంటున్నారు వాళ్ళిద్దరు లవర్స్, వాళ్ళు పెళ్లి చేసుకుంటారని చెప్పేసి. కానీ ఇప్పుడు ఆ మధు కూడా సైడ్ అయిపోయింది. నీ లైన్ క్లియర్ అయిపోయిందని చెప్పి శ్రేయకు అంతా నింపేస్తాడనమాట. ఇద్దరిని ఓవర్టేక్ చేసి నువ్వు మీ బావను పెళ్లి చేసుకుంటున్నావు. అప్పుడు శ్రేయ అంటదనమాట, హలో అదేం లేదు, చిన్నిని లవ్ చేయడం వరకు ఓకే, కానీ అసలు మా బావ మధుని అస్సలు చేయలేదు, అదేం లేదు వాళ్ళిద్దరి మధ్యలో, వాళ్ళు ఓన్లీ ఫ్రెండ్స్ అంతే. ఇంకా వాళ్ళందరూ నవ్వుకుంటారనమాట. నవ్వుకొని ఓహోహో అవునవును మీ బావ మధుకి బాయ్ ఫ్రెండ్, ఆ మధు మీ బావకి గర్ల్ ఫ్రెండ్. మీ బావ ఆ విషయంలో చాలా గ్రేట్. ఎందుకంటే చెప్పన్నా, మధు ఇంకా వాళ్ళు ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అని నమ్ముతున్నావు చూడు నువ్వు, ఆ విషయంలో నువ్వు లైఫ్ లాంగ్ వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అని నమ్ముతూనే ఉండు, వాళ్ళు లైఫ్ లాంగ్ ఫ్రెండ్షిప్ చేసుకుంటూనే ఉంటారు. ఇంకా అప్పుడే లోహికి కూడా సందు దొరికిందని చెప్పి ఇంకా మధుని సైడ్ చేద్దామని చెప్పి అనుకుంటుంది అనమాట. చూసావా శ్రేయ వాళ్ళిద్దరి గురించి ఎలా అనుకుంటున్నారో కాలేజ్లో, నేను చాలాసార్లు నేను హెచ్చరించాను కానీ నీకు అర్థం కాలేదు అని ఇక్కడ అనుకుంటుంటేనే ఇంకా అప్పుడే మ్యాడీ అయితే ఇంకా మధుని అయితే తీసుకుని వస్తాడనమాట. ఇంకా అప్పుడు సంజు అనుకుంటాడనమాట, ఇంకా మ్యాడీని చూసారే మ్యాడీ నువ్వు నేను కిడ్నాప్ చేసిన మధుని నువ్వు సేవ్ చేసావు కదా, ఇప్పుడు నేను శ్రేయ ముందు బుక్ చేశాను చూడు, నీకుంటుంది ఇప్పుడు, ఆ దేవుడు కూడా కాపాడలే నిన్ను చూడు, అప్పుడు నేను హెచ్చరించాను. నిజం చెప్పినా నమ్మని శ్రేయ అలా వాళ్ళని చూసి ఏమనుకుంటుందో, వాళ్ళని అలా బైక్ మీద చూస్తేనైనా నమ్ముతుందేమో. చాలామంది మొగుళ్ళు పెళ్ళైన తర్వాత పిల్లలకు తెలియకుండా చిన్న ఇల్లు మెయింటెనెన్స్ చేస్తారు. అట్లాంటి వాడికి పెద్దిల్లు చిన్నిల్లులని రెండు ఇల్లులు ఉంటాయి. అక్కడ పెళ్ళాం తిడితే ఇక్కడికి రావచ్చు, ఇక్కడ పెళ్ళాం తిడితే అక్కడ వెళ్ళొచ్చు. అలా మీ బావ పెళ్ళి కాకముందే పెద్దలెవరు చిన్నలెవరని ఇద్దరిని మేనేజ్ చేస్తున్నాడు. నువ్వు తిడితే మధు దగ్గరికి వెళ్ళొచ్చు, మధు తిడితే నీ దగ్గరికి రావచ్చు. రియల్లీ మీ బావ is so great. ఇంకా అలా అనేసరికి శ్రేయకైతే చాలా కోపం వస్తుందన్నమాట. ఎవరికైనా కోపం వస్తుందిగా సిచ్యువేషన్లో ఉంటే. ఇంకా వాళ్ళైతే అలా అలా మొత్తం ఆ మాటలతోని అసలు చాలా అంటే చాలా ఘోరంగా మాటలతో ఇంకా తనని ఎక్కిచ్చేస్తారనమాట. ఎక్కిచ్చేసరికి ఇంక అప్పుడే మ్యాడీ మధు అయితే ఇద్దరు బైక్ మీద వచ్చేస్తారు. ఇంకా వాళ్ళకి అడ్డంగా వెళ్తుందన్నమాట శ్రేయ. ఇంకా అప్పుడు మ్యాడీ అంటాడు, దిగి ఏంటి అలా అడ్డంగా వస్తున్నావేంటి, అర్థం కావట్లేదా వస్తుంటే అని చెప్పి మ్యాడీ అంటే అప్పుడు శ్రేయ అంటదనమాట, ఏంటి నేను నీతో వస్తా అంటేనేమో నాకు పనుంది నువ్వు వెళ్ళు నేను అని చెప్పి అన్నావు, ఇప్పుడు దాంతో ఎలా వచ్చావు, మధుని ఎలా తీసుకొస్తున్నావు?
నాతో పని ఉంది అని చెప్పి వేరే పని అన్నావు, ఇదేనా ఆ పని? నువ్వేమైనా ఆమె డ్రైవర్వా ఆమె ఇంటికి వెళ్ళి ఆమెను పికప్ చేసుకొని రావడానికి? అప్పుడు ఇంకా లోహి ఇంకా పుల్లేస్తుంది అనమాట. వాళ్ళిద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ శ్రేయ, అందుకే వాళ్ళిద్దరూ బైక్ పైన వచ్చారు. ఎందుకంత ఫీల్ అవుతావు, వదిలేసేయ్. ఏంటి వదిలేసేది? ఇంతకు ముందుకు వీళ్ళిద్దరు ఎలా తిరిగినా నాకు పర్లేదు, కానీ ఇప్పుడు పెళ్ళి ఫిక్స్ అయింది కదా బావకు నాకు. హే మధు, నీకు అసలు బుద్ధుందా? మా బావంటే మగాడు, ఎంతమంది అమ్మాయిలతో అయినా తిరుగుతాడు, నువ్వు ఆడదానివి, నీకు సిగ్గు లేదా? పెళ్ళి ఫిక్స్ అయిన మొగాడితో తిరగొద్దని. ఇంకా అలా అయితే ఇంకా శ్రేయ అలా అని ఇంకా మధునైతే చాలా మాటలతో అవమానిస్తూ ఉంటుందన్నమాట. అసలు మధుకు ఏమనాలో అర్థం కాక చాలా బాధతో ఉంటుంది. అసలు అలా శ్రేయ అంటుంటే అసలు మ్యాడీ ఎలా రియాక్ట్ అవుతాడో, అసలు శ్రేయకు ఎట్లాంటి డోస్ ఇస్తాడో మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోనైతే ఇంతవరకు అండి, స్వీట్ ఇన్ షార్ట్లో చెప్పేశాను. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. అండ్ వచ్చేసి చిన్ని సీరియల్ మీకు వీడియోస్, అప్కమింగ్ వీడియోస్ కావాలి, అప్డేట్స్ కావాలి అని అంటే ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వచ్చేసి కింద కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి, ఓకేనా? మీకు ఏమనిపించిందో కూడా కింద కామెంట్ చేయండి. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. ప్లీజ్ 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 సబ్స్క్రైబ్, ఎన్నిసార్లు అంటున్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, ఓకేనా? Until then tata bye bye, next వీడియోలో కలుద్దాం.